నాకు లేమి కలుగదు. ఆయన కాపరిగా ఉంటే నాకు లేమి కలుగదు. ఆయన కాపరిగా ఉంటే పచ్చిక బయళ్ళలో నేను పరుండి ఆనందిస్తా. ఈ పచ్చిక బయళ్ళు అన్నది ఎంత గొప్పది అంటే, పచ్చిక బయలు అన్నది అబండెన్స్ కి సూచన. కాపరి అంటేనే మనం వెంటనే గొర్రెలైపోవాలి. మనం పచ్చిక బయళ్ళను మేత మేసే సమృద్ధి కలిగిన గొర్రెలము వలె ఆయన దొడ్డెలో ఎప్పుడూ కూడా విరాజిల్లుతాము అని దేవాతి దేవుడు అంటూ ఉన్నాడు. వర్ధిల్లుతాము, విస్తరిస్తాము, ఫలిస్తాము అని దేవాతి దేవుడు అంటూ ఉన్నాడు. హల్లెలూయా. ఈ వాక్యం ఎంత గొప్పదని చెప్పాను కదా. పచ్చిక బయళ్ళలో నేను నిన్ను పరుండ చేసేదను అన్న వాక్యము ఒక దైవజనునికి పెట్టిన వెంటనే ఆమేన్, హల్లెలూయా, స్తోత్రం, I'm blessed with this word brother అని ఆయన పెట్టడం జరిగింది. అంటే దేవుని బిడ్డలు ఎవరైనా సరే పచ్చిక బయలు అన్నది ఇష్టపడని వారు ఉంటారు. అది మన జీవితము ఫలభరితముగా ఉండుటకు సూచనగా ఉన్నది. ఎన్ని పరిస్థితులు, ఎన్ని వ్యతిరేకతలు, ఎలాంటి ఆటుపోట్లు, అడ్డులు వచ్చినా సరే మనము యేసయ్యను బట్టి, మన మంచి కాపరిని బట్టి, మన కాపరి అయిన యెహోవాను బట్టి, మన నాదుని బట్టి, మన దేవుని బట్టి పచ్చిక బయళ్ళలోనే మనము మేత మేస్తూ ఉంటాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ రోజు నుండి మన థింకింగ్ మారిపోవాలి.